నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారక్క?
నమస్తే పద్మిని, బాగున్నా.
అక్క, బాబా గారికి సంబంధించినటువంటి తొమ్మిది వారాల పూజ దాని గురించి చెప్తానని చెప్పి లాస్ట్ వీడియోలో మీరు నొక్కి వక్కాణించారు.
హ్మ్. <laughs>
బాబా గారిని పూజిస్తున్నామని చెప్పుకోవడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితుల్లోనే ఇవాళ రేపు మనం ఉన్నాము.
హ్మ్.
ఏమో ఏం మాటలు వినాల్సి వస్తుందో అని ఒక థాట్, అవి వినడానికి కూడా ఇష్టపడని వాళ్ళు గోప్యంగానే ఉంచుకుంటున్నారు. అయినప్పటికీ తొమ్మిది వారాల బాబా గారి పూజ ఏమిటిది, ఎటువంటి కామ్యార్థం ఈ పూజ చేసుకోవచ్చు, ఎలా చేసుకోవాలి, ఈ విషయాలన్నీ ఒక్కసారి చెప్పండి.
హ్మ్. తప్పకుండా చెప్తాను. ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నాను. మీరు ఎవరైనా భయపడితే గనక అలా ఎప్పటికీ కూడా భయపడద్దు. పరిపూర్ణ దత్తాత్రేయ స్వామి అవతారమే షిరిడి సాయిబాబా గారు అనేది గుర్తుపెట్టుకోండి. ఒక వీడియోలో ఒక వన్ ఇయర్ బిఫోర్ అనుకుంటాను, నేను మామూలుగా చూస్తూ ఉన్నప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని ఇంటర్వ్యూర్ అడుగుతారు, మీరు నమ్ముతారా బాబాని?
అదిగో నా ఇల్లు చూడండి, అక్కడ కనపడు కనపడుతున్నారా ఆయన?
ఎవరున్నారో చూడండి అని అంటారు. పూజ రూమ్లో కూడా చూపించారు, ఇంతటి విగ్రహం చూపించి ఎవరున్నారో చూడండి అని చెప్పి చూపిస్తారు. ఇంకా అంతకు మించి మీకు నిదర్శనం ఏం కావాలి అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. అయితే బాబా గారి తొమ్మిది వారాల పూజ గురించి చెప్పాలి అని అనుకుంటే నా జీవితంలో జరిగిన సంఘటన నుంచి చెప్పాలి. ఎందుకు అని అంటే ఆ పూజ ఎందుకు అంత బాగా మనకి అసలు చాలా విలువైంది పూజ, మనం చేసుకోదగ్గ చేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకు అని అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో అంటే నైన్లో మా నాన్నగారు చనిపోయారు, లెవెన్లో మా అమ్మగారు చనిపోయారు. అప్పుడప్పుడే ఆ బాధలో నుంచి కొంచెం దిగమింగుకునే పరిస్థితుల్లో ఉండి చాలా ఫైనాన్షియల్గా చాలా చితికిపోయి అటు కోర్టు సమస్యల చుట్టూ తిరుగుతూ ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము. ఎలా అనేది నెమ్మదిగా నడుస్తుంది, ఇవాళ కాకపోతే రేపు మనకి దారి దొరుకుతుందిలే అని అనుకుంటూ ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో సడన్గా నాకు కాల్ వచ్చింది మా వారి ఆఫీస్ నుంచి. ఫణికి ఏమన్నా ఒంట్లో బాగుండదా అప్పుడప్పుడు అని అంటే, అట్లా ఏం లేదు, ఆయన చక్కగా ఉంటారు, ఆయనకి అసలు జ్వరం అంటే ఏంటో కూడా తెలియదు మా వారికి, అట్లా ఏం లేదులే నేనంటే, ఫణి కళ్ళు తిరిగి పడిపోయారు, మీరు రండి అని చెప్పి నాకు కాల్ చేయడం జరిగింది ఆఫీస్ నుంచి.
ఆఫీస్లోనా?
ఎక్కడో మనం ఉండే దిల్సుఖ్ నగరు, అక్కడిక్కడ ఆఫీసు, ఇక్కడికి రావాలి అంటే మేము హిమగిరి సమ్ హాస్పిటల్ పేరు ఉంది, అక్కడికి వెళ్తున్నాము, మీరు వచ్చేసేయండి అని అంటే, మాకు నేను వెళ్ళే లోపల ఆయనకి టెస్ట్ చేయడము, బ్రెయిన్ ట్యూమర్ ఉంది అని చెప్పడము, మాకేం తెలియదు అసలు అప్పటిదాకా.
అప్పటిదాకా అసలు No symptoms at all.
ఏం City స్కాన్లో ట్యూమర్ ఉందని చెప్పడము, ఇది ఎంఆర్ఐకి వెళ్ళాలి అని చెప్పి అనడం, ఇవన్నీ జరిగిపోయాయి.
<clears throat> చాలా భయంకరమైన పరిస్థితులు అసలు. చిన్నదానికి మూడేడు మూడు సంవత్సరాలేమో అంతే. అయితే ఎట్లా ఏంటి అనేది ఫినాన్షియల్‌గా చాలా కష్టమైన కూర్చున్నప్పుడు ఎలా ఎలా అసలు ఈ పరిస్థితి నుంచి మనం ఎలా బయటపడతాం? ఏ డాక్టర్ దగ్గరికెళ్ళాలి ఏంటి ఏమీ తెలీదనమాట. అందరూ ఉన్నారు. అందరూ పలానా డాక్టర్ అంటారు, అదంటారు, ఇదంటారు. నువ్వు చూసుకో, ఆహ్, తనని చూసుకో, మేమన్నీ సెట్ చేస్తామంటారు చూసేవాళ్ళైనా. మనకుండే ఇది మనకుంటుంది కదా! అప్పుడు దత్తాత్రేయ స్వామికి దండం పెట్టుకున్నాను. సతీఘాట్‌ది కథ చరిత్రలో లీల ఉంటుంది. నువ్వేమన్నా చెయ్యి, ఆయనకి ఆయుధాన్ని అయితే ఇవ్వు, నా గురించి ఆలోచించు, పిల్లల గురించి కూడా ఆలోచించాలి స్వామి నువ్వు అని చెప్పి అలా దండం పెట్టుకుంటూ బాబా గారికి దండం పెట్టుకుంటూ ఉంటే ఒకటి చెప్తాను మీకు. ఆయనని ఒక హాస్పిటల్ నుంచి వేరే పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అంటే కంపల్సరీగా అంబులెన్స్లోనే తీసుకుని వెళ్ళాలి. నా దగ్గర కేవలము పదిహేను వేల రూపాయలు ఎంతో ఉన్నాయి. అక్కడ హాస్పిటల్లో కట్టిన తర్వాత నా దగ్గర మిగిలింది రెండు వేల ఎనిమిది వందలు ఎంతో ఉన్నాయి. అయితే బాబా గారికి చెప్పాను, బాబా మన దగ్గర రెండు వేల ఎనిమిది వందలు ఉన్నాయి, దీనిలోనే అంబులెన్స్కి కుదిరేటట్టుగా చూడు, కిమ్స్కి వెళ్ళిన తర్వాత మనం సర్దుబాటు చేసుకుందాంలే డబ్బులు అని నేను చెప్పాను. అక్కడ వాళ్ళు పిలిచి అమ్మ రెండు వేల ఐదు వందలు పర్వాలే పర్వాలే రెండు వేల ఐదు వందలు లో వెళ్ళిపోయాం హాస్పిటల్కి, మూడు వందలు మిగిలే.
I okay first of all I okay మూడు ఇంకా మూడు వందలు మిగిలాయి.
అలా ప్రతి విషయం బాబాతో చెప్పేదాన్ని. ప్రతి విషయం బాబా అంటే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డాక్టర్తో చేయించాలి అన్నప్పుడు కూడా మీమాంస. Way back ten years before అంటే ఇంకా ఇంకా కదా టెక్నాలజీ ఇప్పుడు ఉన్నంతగా కాదు కదా.
ఇంకా యా టెక్నాలజీ అంత అభివృద్ధి ఇప్పుడు ఉన్నంత లేదు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అయితే ఎలా ఏంటి ఎవరు అని క్వశ్చన్స్ వస్తుంటే ప్రతిదీ చెప్పేదాన్ని. ఒకవేళ నాకు ఈ టైం లోపల ఈ డాక్టర్ పేరు రెండు సార్లు వినపడితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తాం అన్నప్పుడు అలా రెండు సార్లు వినపడేది. ఇద్దరు వ్యక్తులు చెప్పేవాళ్ళు. చాలా కష్టతరంగా నేను ఎలా ఉంటారు, బ్రెయిన్ సర్జరీ కదా అని నేను భయపడుతున్నప్పుడు నాకెవరు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారు అని అంటే మా ఇంట్లో కింద రెంట్కు ఉండేవారు వరప్రసాద్ గారు అని. ఆయన వచ్చి మీరు ఏం భయపడద్దు, బ్రెయిన్ చాలా మన భగవంతుడు చాలా సృష్టి గట్టిగా సృష్టించాడు, ఏదన్నా అటు ఇటు అయినా కూడా ఒక త్రీ మంత్స్ లోపల మళ్ళీ రికవర్ అయిపోతుంది, అది బాధపడద్దు, నర్వ్స్ అన్నీ కూడా మళ్ళీ పుంజుకుంటాయి, మళ్ళీ మా నార్మల్గా పనిచేయడం స్టార్ట్ చేస్తాయి, ఏదన్నా కొంచెం ప్రాబ్లం ఉన్నా ఒక టూ త్రీ మంత్స్ వరకే ఉంటుందని చెప్పారు. ఆయన కూడా బాబా భక్తులు.
అంటే ప్రతీది ఎక్కడ నాకు ధైర్యం కావాలి, ఎక్కడ నా నేనేం చెప్తే నాకు ఎట్లా అడ్జస్ట్ చేయాలి, ఎవరో ఒకళ్ళు వచ్చేవారు, ఎవరో ఒకళ్ళు చెప్పారు.
ఎవరో ఒకళ్ళు వచ్చేవారు,
ఆయనకి సర్జరీ టైం రానే వచ్చింది. త్రీ డేస్లో సర్జరీ, ఇంకా సెవెంత్న పడిపోయారు అంటే లెవెన్త్కి సర్జరీ అయిపోయింది.
అంటే అంత అలా
ఫోర్ డేస్లో సెట్ సర్జరీ చేసేయాలి ఇంకా ఇమీడియట్గా.
అది గ్రో అయిపోయింది అప్పటికే.
గ్రో బాగానే అయింది లోపల. లెవెన్త్కి సర్జరీ చేయాలి. ఇంకా సర్జరీ చేసేటప్పుడు మాత్రం మనసు మనసులో లేదు. మెమరీ లాస్ అవ్వచ్చు అంటారు కొంతమంది, మాట రాదంటారు కొంతమంది, నడక రాదంటారు కొంతమంది, ఇవన్నీ భయాలు కదా మనకి,
మెమరీ లాస్ అనేది వింటూనే ఉంటాం కదా జనరల్గా.
వస్తుందంటారు. అట్లా చాలా భయపడ్డాను నేను. అయితే మా అత్తయ్య గారి చెల్లెలు ఉన్నారు, మాధవి గారు, చిన్న అత్తయ్య గారు నాకు. ఆవిడ వచ్చి తొమ్మిది వారాల పుస్తకం నాకు ఇచ్చారు. నాకు ఇచ్చి, స్రవంతి ఈ సమయంలో ఇది నేను నీకు ఇవ్వాలని నాకు అనిపించింది, ఇదే నీకు రక్ష, వాడికి కూడా రక్ష. చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గర పెరిగారు ఈయన, చాలా ఇష్టం వాళ్ళకి ఈయనంటే అని చెప్పి ఇచ్చారు. కానీ నేను ఎట్లా, నేను స్నానం చేయలేను, టైంకి స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, ఇదంతా కాదు అని చెప్పి ఇంకా సర్జరీ అప్పుడు ఏం చేశాను అని అంటే కూర్చొని ఇంకా బుక్కే చదువుతూ కూర్చున్నాను. మానసికంగానే పూజ చేసుకున్నాను. ఆ బుక్లో ప్రతి నామం చదువుతాను అనమాట, ప్రతిదీ, ఇంకా కథల దగ్గర నుంచి అంత జపం కూడా చెప్పులు ఇప్పేసేసి కూర్చుని అలా చేసుకుంటూ ఉన్నాను. ఫోర్ ఫైవ్ టైమ్స్ బుక్ అలా అయిపోతున్న కొద్దిగా అదే చదువుతున్నాను. అయితే ఇలా ఎందుకనో మాగన్నుగా ఒక్కసారి కళ్ళు మూసుకున్నప్పుడు ఆయనకి ఆయన లోపల సర్జరీ రూమ్లో బాబా గారు ఎలా నుంచున్నారు, ఆయనకి సర్జరీ ఎలా చేశారు అనేది ఫ్లాష్ లాగా, ఒక ఫ్లాష్ లాగా నాకు కనిపించింది అనమాట.
కన్ను
అంటే బాబా ఎవరు చేసినా డాక్టర్లో నువ్వే దూరి, నువ్వే అయ్యి నువ్వే చెయ్యి, ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అన్నప్పుడు బాబా గారే దగ్గరుండి సర్జరీ చేశాను అని చెప్పి నాకు చూపించారు. చూపించిన తర్వాత ధైర్యం అనిపించింది చాలా. ఇంకా బస్ ఆ బుక్ వదలలేదు, ఇంకా చదువుతూనే ఉన్నాను. అయితే మామూలుగా మెలకు వచ్చేసిన తర్వాత ఆయనకి మెలకు వచ్చింది, నన్ను గుర్తుపట్టారు, పిల్లల్ని గుర్తుపట్టారు, రూమ్లో స్పీచ్ మంచిగా ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు.
స్పీచ్
లోపలికి రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత
అంటే ఇప్పట్లా కాదు, it's an open surgery, brain open చేసి చేసింది
open మొత్తం మీకు ఇలా జోక్ చేస్తూ ఉంటారు, గజనీలాగా కోసేసారు నాకు అని. సేమ్ స్కార్, సేమ్ సేమ్ గజనీలో ఎలా అయితే స్కార్ ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడికి అలానే ఉంటుంది.
ఉంటుందా? స్టిచెస్ ఉన్నాయా? స్కార్ ఉంది.
అయితే ఆయనకి కొంచెం మాట్లాడుతున్నాము ఒకరోజు అయిన తర్వాత, ఏమండి ఇట్లా సర్జరీలు భలే లైట్లు కదండి, ఆపరేషన్ చేసే థియేటర్లో బోలెడు లైట్లు బోలె పెద్దగా ఉన్నారు, మీ చుట్టూరు ఒక పది పదిహేను మంది ఉన్నారా, ఇలా డాక్టర్ ఇలా చేశారంటే, నువ్వు వచ్చావా లోపల రూమ్లోకి అని అడిగారు.
అంటే కాదండి, నాకు బాబా గారు చూపించారు, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నాకు అది కళ్ళ ముందు కనిపించింది, బాబాగారే సర్జరీ చేశారు మీకు, నాకు చాలా ఆనందం అనిపించింది, అసలు ఆయన దగ్గరుండి మనం చూసుకుంటున్నారని చెప్పాను అనమాట. నన్ను చాలా ఉద్ధరించింది ఆ పుస్తకం అని చెప్తున్నా. ఎప్పుడు ఆ పుస్తకం చేతిలోకి తీసుకున్నా మాధవత్తయ్య గారికి thanks చెప్తాను. అలాగే ఈ పూజ దిల్సుఖ్ నగర్ Sai Baba గారి గుళ్ళో నేను వెళ్ళినప్పుడు ప్రధాన అర్చకులు, నేను యుఎస్కి వెళ్ళిపోతున్నానమ్మా, నేను ఈ పూజ చేసుకున్న తర్వాత నాకు యుఎస్లో ఛాన్స్ వచ్చింది, మీరు కూడా చేయండి అని చెప్పి నాకు ఇవ్వడం జరిగింది. అంటే మామూలుగా తొమ్మిది వారాలు చేసి పక్కకు పెట్టేశాను నేను, తర్వాత మళ్ళీ చేసుకోవాలి అని నాకు అనిపించలేదు. అది అత్తయ్య గారి రూపంలో మళ్ళీ బాబా గారు గుర్తు చేశారు నాకు అని అనిపిస్తుంది. ఈ రోజుకి ఆయన ఎంఆర్ఐ స్కాన్కి వెళ్ళినప్పుడు నేను బయట కూర్చొని చదువుతాను ఆ బుక్ ఖచ్చితంగా, అలవాటు అయిపోయింది అనమాట.
బ్యూటిఫుల్.
ఇంకా అయితే
సో ఆపదలు ఏదైనా ఇంకా మన చేతిలో లేదు అనుకున్న పరిస్థితుల్లో కూడా దీన్ని ఆశ్రయించవచ్చు.
అవును,
అది ఏదైనా, అది హెల్త్ అనే కాదు, ఇంక ఏ ఇష్యూ అయినా ఫైనాన్షియల్గా
హెల్త్ కాదు, ఫైనాన్షియల్ సంబంధం కానివ్వండి, ల్యాండ్ ఇష్యూస్ కానివ్వండి, మీరు ఏమైనా కానీ ఈ పూజ చక్కగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందు వినాయకుడిని చక్కగా పూజించి తర్వాత బాబా గారి అష్టోత్తరంతో స్టార్ట్ అవుతుంది. బాబా గారి అష్టోత్తరం చేసుకున్న తర్వాత Sai Baba గారి చాలీసా ఉంటుంది. చాలీసా తర్వాత సుమారు ఒక రెండు వందల యాభై నామాలు ఉంటాయి. అసలు దత్తాత్రేయ స్వామి అవతారాలన్నీ కూడా దాంట్లో వచ్చేస్తాయి. అది చేసిన తర్వాత ఆ నామాలు అయిపోయిన తర్వాత బాబా గారి జపం ఉంటుంది, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. చేసిన తర్వాత నాకు బాగా నచ్చే విషయం, ఆ జపం చేసిన తర్వాత నాకు పూజా విధానం సరిగ్గా లే తెలియదు, నేను సరిగ్గా చేయలేను, ఈ జప ఫలితం కూడా నీ పాదాలకే సమర్పిస్తున్నాను.
క్షమార్పణ.
ఏదైనా భగవంతుడికి అర్పిస్తే అది ఎన్నో పదింతలయ్యి మనకు చేరుతుంది అనేది నా గట్టి నమ్మకం. సో తప్పకుండా ఈ పనులన్నీ అవ్వడానికి కూడా ఆ జప ఫలితం మనం బాబా గారికి సమర్పించడమే అని చెప్పి నా గట్టి విశ్వాసం. తర్వాత దాంట్లో లీలలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క లీల చదువుతుంటే ఇది నిజంగా అవుతుందా, ఇలా అవుతుందా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం మేనిఫెస్టేషన్లోకి వచ్చామో, ఎస్ ఇది జరిగిపోయింది, ఇది అయ్యింది అని అనుకుంటే మనకు అవుతుంది అని ఉంటుంది చూసావా, ఆ సబ్ కాన్షియస్ మైండ్ని ఈ పూజ ట్యూన్ చేస్తుంది అనేది నా గట్టి నమ్మకం.
రైట్.
అలాగే బాబా గారిది విభూది పెట్టుకునేటప్పుడు కూడా మనం ఏం చదువుకోవాలి అనేది కూడా ఉంటుంది అనమాట.
ఎంతసేపు పడుతుంది అక్క? ఒక వారం?
అంటే మీకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
చాలా అంటే మనస్ఫూర్తిగా ఒక్కొక్క నామం నెమ్మదిగా చేసుకుంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. కొంచెం ఫాస్ట్గా చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో కూడా అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్లో. రైట్, గురువారమే మొదలు పెట్టాలి ఆబ్వియస్గా.
గురువారమే ఇందులో కూడా మీరు ఎల్లో కలర్ బట్ట మీద బాబా గారిని కూర్చోబెట్టాలి. ఎల్లో కలర్ పువ్వులతోనే చెయ్యాలి.
రైట్,
ఏమంటే అన్ని పువ్వులు మేము తీసుకురాలేం కదా, రెండు వందల యాభై నామాలు ఉంటాయి, నూట ఎనిమిది నామాలు ఉంటాయి అంటున్నారు, ప్రతి నామానికి ఒక పువ్వు ఉండాలి కదా అని అనుకుంటే నేనేం చేస్తాను, ఒకవేళ అన్ని పువ్వులు లేవనుకో ఒక్కొక్క దానికి పువ్వు పట్టుకొని అక్షింతలు కూడా పట్టుకుంటాను, పసుపు రంగు అక్షింతలు.
పువ్వు.
ఆ పువ్వుని అక్కడ పెట్టి అక్షింతలు వేస్తూ ఉంటాను, లేదా పువ్వు అక్షింతలు కలిపి ఒకసారి పెడతాను.
లేదండి అట్లా హ్మ్.
అక్షతలతో కూడా చేయొచ్చు కదా.
చేయొచ్చు. లేదు అంటే గనక చక్కగా తెల్ల పువ్వులుంటే అవి చక్కగా పసుపులో ముంచి గూడా పెట్టొచ్చు బాబా గారి దగ్గర.
రైట్. ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అక్క?
నాకిచ్చిన పుస్తకం మాత్రం బందర్‌లో ఒకళ్ళున్నారు. వాళ్ళెప్పుడు ఏమంటారంటే, మీకు పుస్తకాలు కావాలి అంటే మాకు చెప్పండి, మేము పంపిస్తాం మీకు అని చెప్పి చెప్పారనమాట. అయితే హ్మ్, అది ఎలాగో జిరాక్స్ తీసుకునేదే కదా అని చెప్పి నేను జిరాక్స్ తీసేసుకొని నేను తొమ్మిది వారాలు చేసిన తర్వాత తొమ్మిది మందికి పంచిపెట్టాలి. ఆహ్, అలా చేస్తాను. మీకెవరికైనా కావాలి అంటే <chuckles> ఆ!
కా వావ్ వావ్ కావాలి అంటే ఇస్తారా?
తప్పకుండా.
రైట్. కావాలి అనుకున్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో మాకు కావాలి అని చెప్పి మీరు కమెంట్ చేయండి.
హ్మ్.
అలాగే స్రవంతి గారి నంబర్కి కనుక మీరు కాల్ చేస్తే ఎలా పంపించడం ఏంటి అనే వివరాల్ని తెలియజేస్తారు.
అలాగే.
అయితే లిమిటెడ్గానా, ఇంతమందికైనా లేకపోతే ఎంతమందికైనా?
అట్లా ఏం లేదు. ఎంతమందికి మీకు కావాలనుకుంటే అంతమందికి నేను తప్పకుండా నేను జిరాక్స్ చేయించి నేను తప్పకుండా ఇస్తాను.
ఒకవేళ ఇవ్వలేని పక్షంలో, it is my idea, ఒకవేళ ఇవ్వలేని పక్షంలో దాన్ని నేను పీడిఎఫ్ రూపంలో చేసేసి పెట్టమంటారా?
ఆహా! పీడిఎఫ్ రూపంలో చేసి మీరు ప్రింట్ తీసుకోవచ్చు.
It is even more easy కదా,
అది కూడా చాలా మంచిది. అలా చేస్తే కూడా ఈజీ.
ఈజియర్.
మీకెందుకంటే మీరు తొమ్మిది పుస్తకాలు మళ్ళీ పంచాలి గదా! ఆ! మరి చక్కగా పంచుకోవచ్చు.
అక్క ఫస్ట్ టైం అక్క మీరు మీరు మాట్లాడుతూ ఉంటే గద్గదం అయిపోయింది మీ గొంతు, అంత అంటే చాలా చాలా లోగా చెప్పారు.
హ్మ్.
బాబా ఉన్నారు కదా, you should be very strong.
బాబా ఉన్నారు. అంటే ఆ టైంలో ఆయన కాబట్టి గదా! ఆహ్, అందుకని గదా పన్నెండేళ్ల పిల్లప్పుడు నన్ను అక్కున చేర్చుకున్నారు. అంతే కదా! ఎక్కడికో వెళ్తున్నాను, డాన్స్ క్లాస్‌కెళ్తుంటే ఎలా పెరిగాము మా అమ్మ దగ్గర అంటే, అమ్మ ఆహ్, డాన్స్ డ్రెస్ లేదు గదా ఇవాళ అనంటే ముందెందుకు చూసుకోలేదని కొట్టేస్తది మా అమ్మ. ఫస్ట్ దెబ్బ పడతది. ఫస్ట్ తర్వాత ఏ ఏంటో చెప్పంట. అందులో మా అమ్మ దెబ్బలు తినడంలో నేనే ఫస్ట్. <chuckles> అమ్మ అంటే ఆహ్, చాలా స్ ఆహ్, నిన్నెందుకు చూసుకోలేదన్న విషయం మీద స్ట్రిక్ట్‌గా ఉండేదన్నమాట.
Right, డిసిప్లైన్గా ఉండాలనేది థాట్ ప్రాసెస్.
హ్మ్. చాలా స్ట్రిక్ట్‌గా ఉండేది. అలా అంటుంది అన్న భయానికి అమ్మో! ఇప్పుడేం అడగొద్దు. అక్కడికెళ్తేనేమో మా సార్ గారు నటవంగంతో చేతి మీద కొట్టేవారు. ఆహ్, మనకి ఇప్పుడులాగా కాదు గదా! ఇంకో రెండెయ్యండి రేపు మళ్ళీ మర్చిపోకుండా తెస్తుందని చెప్తది మా అమ్మ. ఇప్పుడు అలా కాదు, మా అమ్మాయిని ఎందుకు తిట్టారు? మాకు చెప్తే మేము మేము తిట్టుకుంటాం.
పేరెంట్స్ వెళ్ళి రెండు వేసేస్తారు టీచర్లని అవసరమైతే.
<laughs> అని చెప్పి అలా కాదు అని చెప్పి ఎక్కడికెళ్ళాలి? ఎక్కడికెళ్ళాలి అనని బాబాగారి గుడి కనపడింది. దిల్‌సుఖ్ నగర్ బాబాగారి గుడి. అప్పుడు ఫస్ట్ ఇంత చిన్న విగ్రహం ఉండేదప్పుడు.
ఫస్ట్ టైం వెళ్ళడం అదేనా?
ఆహ్, అక్కడికెళ్ళిపోయి కూర్చొని డాన్స్ క్లాస్ అయిపోయిన దాకా కూర్చొని టైము అప్పుడు అటికలు ఆహ్, అటుకులును అవి ఇచ్చారు.
వచ్చారు
అంటే అప్పటి నుంచి ఆయన నన్ను చే అక్కున చేర్చుకున్నారు అనంటే నా జీవితంలో ఆహ్, గురువు పాత్ర చాలా ఉండాలి.
అక్కున చేర్చు.
ఇన్ని కష్టాలొస్తాయి పాపం దీనికి అన్న ఇదిగా. ఆహ్, మీకు ఇంకొకటి ఎప్పుడన్నా ఆహ్, ఫైనాన్షియల్‌గా బావున్నప్పుడు ఆర్థిక ఆర్థికంగా బావున్నప్పుడు ఆ అనారోగ్యం అయితే అది వేరు విషయం.
యా
ఆర్థికంగా లేదన్నప్పుడు అనారోగ్యం వస్తే మన చుట్టూ ఉన్న వాళ్ళని వాళ్ళని కూడా మనం కనీసం వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదని కూడా నేను అనుకోను. ఎందుకంటే ముట్టుకుంటే అంటుకుంటుందేమో అని భయం ఉంటది ఎవరికన్నా.
ప్రతి ఒక్కరికి ఇదే ఉంటుంది.
ఆ! వద్దులే బాబా ఇప్పుడు మనం ఏమన్నా అడిగినా మనం ఏం సమా సాయం చేయలేము.
ఆరోగ్యమే కాదక్క, డబ్బులు లేదని అంటే మనం ఇంకా పురుగులమే.
ఆహ్, హ్మ్.
వాళ్ళు తిన్నారా, ఉన్నారా, చచ్చారా, సొంత వాళ్ళు అడగనటువంటి పరిస్థితుల్లోనే ఉంటాం.
<chuckles> ఆ! ఆ! ఉంటాయి. తప్పకుండా ఉంటాయి. ఎవ్వరి ఇండ్లల్లో ఉండే వాళ్ళకుంటాయి. అండ్ ఇంకొకటి మనం ఎప్పుడైనా ఏదైనా గబుక్కున మిస్టేక్ చేసామే అనుకో, ఆ రోజు అలా చేసావుగా, ఈ రోజు అనుభవిస్తున్నావు.
కామన్ ఇది.
ఆ మాట వినేవాళ్ళకి అసలు ఎందుకలా అంటారు? ఒకవేళ నిజంగా మిస్టేకే చేసిందనుకో, ఏ మనిషి అన్నవాడు తప్పు చేయడా?
ఎగ్జాక్ట్లీ
తప్పు చేస్తారు. ఆ దానికి నువ్వు దీనికి లింక్ పెట్టొద్దు.
ఎగ్జాక్ట్
నేను చాలా సందర్భాల్లో మా ఇంట్లో కూడా నేను అదే చెప్తాను. ఆ రోజు వాళ్ళు అలా అన్నారంటే let it be అంటే అనని. ఆ రోజు మాట వేరు, ఈ రోజు వాళ్ళ పరిస్థితి వేరు. మనం దానికి దీనికి అట్లా అనకూడదు అని చెప్పి నేను చెప్తూ ఉంటాను.
బ్యూటిఫుల్
అంటే బాబా గారు కాబట్టి ఆయన ఉన్నారు నా జీవితంలో కాబట్టి నేను బయటికి వచ్చేసాను అని ఖచ్చితంగా ఆ నమ్మకం.
అని ధైర్యంగా
ఆయన లేరు అని ఎట్లాగో అట్లా ఎండిపోయిన ఆకు ఎలా అయితే ఎగిరిపోతూ ఉంటుందో అలానే ఎగిరిపోయేవాళ్ళేమో అనిపిస్తుంది.
కంట్రోల్ అక్క, కంట్రోల్.
అసలు ఆయన చేసిన సహాయం కానివ్వు, ఆయన ఎలా అయితే బయట నేను ఒక రోజు అనుకున్నా, ఆహ్, ఇట్లా ఆహ్, దాన్ని ఏమంటారు, బాబా గారికి హారం ఇచ్చారు అని చెప్పి పేపర్లో వేశారు. వేసినప్పుడు నేను అనుకున్నా, బాబా నీకు చాలామంది బంగారం సింహాసనం కానివ్వు, బంగారు హారాలు కానివ్వు అన్నీ ఇచ్చేస్తున్నారు. వాళ్ళంతా నీ ఎదురుగుండా నుంచున్నారు, వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు నీ ఎదురుగుండా నుంచున్నారు. నేనేమి ఇవ్వలేను, నేను వెనుక నుంచున్నా, వాళ్ళందరూ అడ్డున్నారా నన్ను చూడ్డానికి నీకు? నాకైతే వాళ్ళని దాటుకుంటూ రావడానికి నాకు ఇది లేదు.
అరే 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 రైట్.
సముద్రంలో వదిలేసావు నువ్వు నన్ను, ఎలా వదిలేసావు అసలు? నువ్వు అలా వదిలేస్తావు అని నేను ఎప్పుడు అనుకోలేదు. అందులో నాన్న లేరు, అమ్మ లేదు, వదిలేసావు, ఎలా వదిలేసావు ఇప్పుడు అని అని అనుకున్నప్పుడు నువ్వు ఫేస్బుక్ ఇన్స్టా అందుకే బాగా చూస్తాను నేను అసలు. అప్పుడు ఎందుకని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే బాబా గారు ఒక అతన్ని సముద్రంలో నుంచి లాక్కుంటూ తీసుకొస్తారు.
<laughs>
ఇప్పుడు వెంటనే, బాబా నువ్వు సముద్రంలోనే ఉన్నావా? నా వాళ్ళ నువ్వు సముద్రంలో ఉన్నావా?
వదిలేయలేదు.
ఇది కదా భక్తులు నీకు ఇచ్చే ఇది, నువ్వు ఇచ్చింది తెలుసుకోకపోగా మేము అంటూ ఉన్న మాటలతో నువ్వు వింటూ మళ్ళీ నేను ఎక్కడో లేనే, నేను నీతోనే ఉన్నాను, సముద్రంలోనే ఉన్నాను, తొందరగానే ఒడ్డుకు చేరుస్తాను అంటే అని చూపించావు, వదలకు నన్ను, ఒడ్డును చేర్చేసేయి, నిన్ను ఎప్పటికీ మర్చిపోను అని చెప్పడం. మొన్న షిరిడి వెళ్ళినప్పుడు కూడా బాబా గారికి మాట ఇవ్వడం, ఏది చేసినా నీకోసం తప్పకుండా ప్రతి రెండు నెలలకు ఒకసారి నిన్ను గుర్తుపెట్టుకొని నీకోసం నేను ఏదైనా చేస్తాను బాబా, అది నీకోసం కాదు నా కోసం.
అంతే.
నాకు ఇప్పుడున్న ఏమన్నా ఇంకా ఈ బాధలు కానివ్వు, మనిషి అన్న వాడికి ప్రతి ఒక్కళ్ళకి బాధ ఉంటుంది పత్ని, ఆ బాధ పడిన వాడికి తెలుస్తుంది.
అవును.
ఇక చూద్దాం రండి మా మా పొలం చూద్దాం రండి, మా ఇల్లు చూద్దాం రండి, మా ఊరు చూద్దాం రండి అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఓకే, అట్లా కష్టం తెలియని వాళ్ళకి ఏం తెలుస్తుంది? అవునా కదా?
<laughs> Oh, I got it now.
అవునా కదా?
<laughs> మనుష్య మనుష్యులుగా పుట్టినందుకు ఎంతో కొంత మనం యా
తెలీదు, తెలీదు. నేను పడిన కష్టము పగవాడు కూడా పడకూడదని అనుకుంటాను. అలా నేను పడిన కష్టంలో బాబాగారు నాకు చేసిన హెల్ప్, సహాయం ప్రతి ఒక్కళ్ళకి బాబాగారు చేయాలి అని అనుకుంటాను. సో ఇది బాబాగారి కోసం కాదు, నా కోసము, నన్ను ఉద్ధరింపజేయడానికి కోసం. ఏ టైంలో నేను వారాహి అమ్మవారిని పూజించాలి, ఏ టైంలో నేను లలిత అమ్మవారిని పూజించాలి, ఏ టైంలో నేను ఆంజనేయ స్వామిని పూజించాలి. ఏదైనా గబుక్కున ఎవరికన్నా మామూలుగా ఇలా మాట్లాడుకుంటూ ఉంటే ఇట్లా ఏదన్నా హారోస్కోప్ గురించి చెప్పామనుకో, మీరు బలానా అమ్మవారిని పూజించండి అని కనుక చెప్తే రెండు నెలల ముందు నుంచే నేను ఆ సాధనలో ఉంటాను. నాకెందుకు అనిపిస్తుంది మనసుకి, ఇది చెయ్యాలి, ఈ సౌందర్యలహరిలో ఈ శ్లోకం చదువుకోవాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. అట్లా అరే మనం రెండు నెలల క్రితమే స్టార్ట్ చేసామే, మనం నెల రోజుల క్రితమే మొదలు పెట్టామే ఈ పూజ అని అనిపిస్తుంది.
మరి ఎవరు నడిపిస్తున్నారు అలా?
పరమాచార్య గారిని కూడా బాబా గారే అసలు ఆయనే పరిచయం చేశారు అనిపిస్తుంది అనమాట.
Right right
అట్లా భగవంతుడు ఏ టైంలో ఏ రూపంలో రావాలి అనేది ఖచ్చితంగా ఆయనే నిర్ణయిస్తాడు, ఏ రూపాలైనా ఆయనవి. ఆ గురువు అనుగ్రహం ఉంటే మాత్రం ఒకటి ఖచ్చితంగా నేను మీకు ఇంకోటి చెప్తాను. షిరిడి నేను మొన్న వెళ్ళినప్పుడు ఒకటి హిందీలో ఒకటి చదివాను. పాడైపోయిన తస్వీర్ని ఎట్లా అయితే బాగు చేస్తావో, బిగడే హుయే తక్దీర్ కో భీ బదల్ దేగా బాబా తుమ్, షిరిడి వాలే బాబా తుమ్ మహాన్ హో అని రాశారు. ఎలా అయితే పాడైపోయిన ఫోటో ఫ్రేమ్ని బాగు చేస్తాడో, మన తలరాత పాడైపోయింది కూడా అలానే బాగు చేస్తాడట బాబా. చాలా మహోన్నతమైన వాడి బాబా అని చెప్పి రాశారు. చాలా మనసుకి హద్దుకుంది. గురువు అనేవాడు తలరాతను తప్పకుండా మారుస్తాడు.
ఆ గురువుకి దూరం అవ్వకండి, ఎలాంటి ప్రలోభాలకి లోబడకండి దయచేసి. ఎందుకంటే మీకు స్వానుభవాలు ఉన్నాయి, మా ఆవిడకే కాదు నాకు కూడా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఉన్నాయి బాబాతో. దయచేసి ప్రలోభాలకి లోన్ అవ్వకండి, దయచేసి ఆయనకు దూరం అవ్వకండి. అద్భుతం అక్క, నాకు ఏం మాట్లాడాలో ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు. మొత్తానికి తొమ్మిది వారాల పూజనైతే మీరు పరిచయం చేశారు. మరి దీనికి సంబంధించి ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా రాయండి. బుక్స్ ఎలా అందజేయాలి అనేది ఒక ప్రణాళికను సిద్ధం చేస్తాము. పీడిఎఫ్ అయితే ఇంకా ఈజీ, అందరికీ ఈజీ అయిపోతుంది ప్రింట్అవుట్స్ తీసుకోవడానికి. ఆ పీడిఎఫ్ కూడా నేనే చేయించే ప్రయత్నం చేస్తాను.
ఇంకొకటి చెప్తాను మీకు. మొన్న నేను షిరిడి వెళ్ళినప్పుడు ఎంతో దూరం నుంచి రెండు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి నడుస్తూ బాబా గారి పాదాలు పట్టుకొని, వాళ్ళ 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 గుళ్ళో పాదాలు ఉంటాయి కదా, అవి పాదుకలు పట్టుకొని నడుస్తూ వచ్చి బాబా గారిని దర్శనం చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
బాబా
ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా విఠలుడికి కూడా అలానే ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తారు. అలా నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళందరికీ కూడా కాళ్ళు ఒత్తడానికి డేరాలు వేసుకొని కూర్చుంటారు. రండి బాబు, రండి కూర్చోండి కాసేపు మీకు కాళ్ళు ఒత్తుతా అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద గురువులు కూడా.
బాబా బాబా బాబా
సో అట్లా గురువుని పూజించడం అనేది ఆషాఢ మాసం చాలా మంచిది. ఈ ఆషాఢ గురువారాల్లోనే మీరు ఈ పూజ స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ గురువారం నుంచే ఎంత వీలైతే అంత తొందరగా చేసేసుకో.
అవును. ఎంత తొందరగా అయితే అంత తొందరగా. నేనైతే పీడిఎఫ్ చేసి పంపిస్తాను.
ఈ లోపే మేము <laughs> ఇది బెటర్ కదా అక్క, పంపించడం మళ్ళీ ఫోన్లు చేసి ఫోన్లు రిసీవ్ చేసుకోకపోతే బాధపడతారు.
ఇది మంచి ఐడియా. హ్మ్. అవును. అవును. అవును.
పీడిఎఫ్ ఒకవేళ ఈ వీడియోలో కనుక ఒకవేళ లేకపోతే ఇంకొక వీడియో కూడా చేస్తాము, ఖచ్చితంగా పీడిఎఫ్ వస్తుంది, జస్ట్ వెయిట్ చేయండి.
ఆ!
Red TV భక్తి చూస్తుండండి. రైట్ అక్క, thank you so very much. మీతో పాటు ఖచ్చితంగా స్వామి ఉన్నారు, మనం మనకు భయమే లేదు అసలు. <laughs> రైట్ అక్క, నమస్తే.
<chuckles> నమస్తే.